నమస్తే, welcome to Vahini TV. నేను రాణా ప్రతాప్. సో తెలంగాణ రాజకీయాలు రోజు రోజుకి కీలక మలుపులు తిరుగుతున్నాయి. ఎందుకంటే మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత బీఆర్ఎస్ కి ఒక్క సీటు కూడా రాకపోవడంతో ఇటు కాంగ్రెస్ పార్టీ ఏమో గేట్లు ఓపెన్ చేస్తాం అందరూ వచ్చేస్తున్నారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటుంది. ఇటు bjp ఏమో మాతో చాలా మంది కాంగ్రెస్ పార్టీ అటు బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు అందరూ కూడా రెడీగా ఉన్నారు. సో మా bjp లో జాయిన్ అవుతారని అంటారు. సో ఏ వైపు చూసినా సరే టార్గెట్ బీఆర్ఎస్ గా పెట్టుకుంది. ఇటు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నే టార్గెట్ చేసింది, ఇటు bjp కూడా బీఆర్ఎస్ నే టార్గెట్ చేసినట్టు కనిపిస్తుంది. సో చూసుకుంటే ఈ రోజు మనం రీసెంట్ గా ఈ రోజు చూసినాం మనం పరిణామాలు. ఇటు kcr కి లక్ష్మీపుత్రుడుగా ఉన్న పోచారం శ్రీనివాస్ రెడ్డి ఎవరైతే ఉన్నారో బాన్సువాడకు సంబంధించిన ఎమ్మెల్యే, సో తను రేవంత్ రెడ్డి సమక్షంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోవడం జరిగింది. సో ఇటు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సీఎం తన ఇంటికి పోచారం శ్రీనివాస్ పటేల్ జస్ట్ కలవడానికి వెళ్ళిన రేవంత్ రెడ్డి సో రిటర్న్ లో వచ్చినప్పుడు తనని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుని వచ్చేసారు. సో ఇట్లా జరుగుతుంది అనమాట. ఓవరాల్ గా చూసుకుంటే ఇంకా చాలా మంది బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు కూడా అందరూ ఇటు కాంగ్రెస్ పార్టీతో టచ్ లో ఉన్నారు అని చెప్పేసి కూడా వాదనలు వస్తున్నాయి. సో దీనికి సంబంధించి దానం నాగేందర్ కూడా కొంతమంది పేర్లు కూడా బయటకు అఫీషియల్ గా చెప్పేసారు అనమాట. సో ఇట్లా నడుస్తుంది, ఒకసారి చూద్దాం మనం. మొదటిగా పోచారం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఒకసారి పోచారం గురించి చూద్దాం. సో పోచారం శ్రీనివాస్ రెడ్డికి సముచిత గౌరవం కల్పిస్తాం, సీఎం రేవంత్ రెడ్డి హామీ. సో ఈ రోజు కేబినెట్ సమావేశం ఉంది. సో ఈ రోజు కేబినెట్ సమావేశంలో సో ఎవరైతే పోచారం శ్రీనివాస్ రెడ్డి గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ హయాంలో తను మంత్రిగా ఉన్నారు. సో అప్పుడు అతన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్న తర్వాత ఎలాగైనా సరే సముచిత న్యాయం కూడా కల్పిస్తామంటే ఇండైరెక్ట్ గా అది మేబీ ఆయనకి మంత్రి పదవి కూడా దక్కే ఛాన్స్ ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఈ రోజు ఏదేమైనప్పటికీ సో ఈ రోజు కంప్లీట్ గా ఇటు కేబినెట్ సమావేశం తర్వాత మనకు అఫీషియల్ గా తెలుస్తుంది అనమాట. అండ్ దీనికి సంబంధించి ఢిల్లీ నుంచి హైకమాండ్ కూడా ఒకవేళ పోచారం కాంగ్రెస్ లోకి వస్తే అండ్ పోచారానికి మంత్రి పదవి ఇయ్యాలా వద్దా అని చెప్పేసి కూడా ఒక వాదన కూడా నడిచింది. సో అప్పుడు ఇటు ఢిల్లీ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ ఉన్నట్టు కనిపిస్తుంది. ఇంకోటి ఇక్కడ ఎందుకు చూడొచ్చు అంటే పోచారం శ్రీనివాస్ రెడ్డి, సో అతను రెడ్డి సామాజిక వర్గం చెందిన నాయకుడు కాబట్టి సో అతనికి మంత్రి పదవి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉందండి. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న కాంగ్రెస్ పార్టీలో కంపేర్ చేస్తే సో తనకి వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే మచ్చలే నాయకుడిగా కూడా అతనికి పేరు ఉంది. ఎందుకంటే బాన్సువాడ నియోజకవర్గంలో చూసుకుంటే సో ఓవరాల్ తెలంగాణ మొత్తంలో చూసుకున్న అత్యధికంగా డబుల్ బెడ్రూమ్స్ ఉన్న నియోజకవర్గం ఏదైనా ఉందా అంటే అది బాన్సువాడలోనే ఉంది. సో వేరే వేరే దగ్గర ఉండుండొచ్చు డబుల్ బెడ్రూమ్ ఇల్లు, కానీ అక్కడ ప్రజలకు ఇయ్యాలి. కానీ ప్రజలకు ఇచ్చి ప్రజలు ఉంటున్న నియోజకవర్గ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్న నియోజకవర్గం అత్యధికంగా ఏదైనా ఉందా అంటే అది బాన్సువాడ, నో డౌట్ గా కూడా చెప్పొచ్చు మనం. సో మాజీ స్పీకర్ బాన్సువాడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి కలిసేందుకు ఆయన నివాసానికి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి వెళ్లారు. పోచారంను కాంగ్రెస్ పార్టీలోకి రావాలని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ భేటీ అనంతరం పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఆయన కుమారుడు భాస్కర్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీలో చేరిన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ పునర్నిర్మాణంలో భాగంగా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని కలిశామని, పెద్దలుగా అండగా నిలవాలని వారిని కోరడంతో తెలంగాణ రైతుల సంక్షేమం కోసం పోచారం కాంగ్రెస్ లో చేరారని తెలిపారు.
రైతుల సంక్షేమంపై వారి సలహాలు సూచనలు తీసుకొని ముందుకెళ్తామని, రైతు రుణమాఫీ విధి విధానాలపై ఇవాళ మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. భవిష్యత్తులో పోచారం శ్రీనివాస్ రెడ్డికి సముచిత గౌరవం ఇస్తామని, నిజామాబాద్ జిల్లా అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు ఆయన సహకారం తీసుకుంటామని చెప్పేసి అన్నారు. ఇది రైతు రాజ్యం, రైతు సంక్షేమ రాజ్యం అని చెబుతూ రైతు సంక్షేమం కోసం అవసరమైతే అందరినీ కలుపుకొని ముందడుగు వేస్తానని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సో ఇట్లా అనమాట. సో సీఎం రేవంత్ రెడ్డి, పోచారం మంత్రి పొంగులేటి అలాగే సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి సో ఇటు పోచారం శ్రీనివాస్ రెడ్డిని కలిసడానికి వెళ్ళి దాని తర్వాత తనని తన కొడుకు భాస్కర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో సో వాళ్ళిద్దరికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలో పిలిచారు. అండ్ నెక్స్ట్ ఫ్యూచర్ లో కాంగ్రెస్ పార్టీ తనని సముచిత న్యాయం కూడా జరిపిస్తే సముచిత పదవి ఇచ్చి కూడా సత్కరిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పారు. సో ఇట్లా అనమాట. సో ఏదేమైనప్పటికీ ఇంకో వికెట్ కూడా అవుట్ అయింది. ఇంకోటి ఇప్పుడే ఇంతకుముందు వచ్చిన న్యూస్ ఏంటంటే సో ఇటు ఏదైతే ఉప్పల్ ఎమ్మెల్యే ఉన్నారో సో తను కూడా కాంగ్రెస్ పార్టీతో టచ్ లో ఉన్నారు. సో తను కూడా త్వరలోనే ఇటు జెండా ఫిరాయించేస్తారని చెప్పేసి కూడా టాక్ కూడా నడుస్తుంది. సో చూడాలి. అయితే పోచారం గురించి ఇది కంప్లీట్. సో పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీ మార్పుపై జగదీష్ రెడ్డి కీలక వ్యాఖ్యలు కూడా చేసిరంట. ఏందో చూద్దాం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి పోచారం ఇంటికి వెళ్లి కాంగ్రెస్ లోకి చేరాలని ఆహ్వానించారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో పోచారం ఆయన కొడుకు భాస్కర్ రెడ్డి హస్తం గూటికి చేరారు. అనూహ్యంగా పోచారం పార్టీ మారడంపై బీఆర్ఎస్ పార్టీలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీ మార్పుపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి స్పందించారు. తెలంగాణ భవన్లో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ పోచారం బీఆర్ఎస్ ను వీడడం దురదృష్టకరమని అన్నారు. ఏమి ఆశించి పోచారం కాంగ్రెస్ లోకి వెళ్లారో తెలియదన్నారు. పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత కూడా పోచారం kcr దగ్గరే ఉండి ధైర్యం చెప్పారని, స్వయంగా పోచారం ఎన్నోసార్లు kcr గొప్పతనాన్ని కొనియాడారని గుర్తు చేశారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి kcr ఎంత తక్కువ చేశారు, పోచారం శ్రీనివాస్ రెడ్డికి kcr ఏం తక్కువ చేశారని ప్రశ్నించారు. పోచారం ఇంటి దగ్గరకు వెళ్లిన బీఆర్ఎస్ నేత బాల్క సుమన్ తదితరులు వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేశారు. పోచారం బీఆర్ఎస్ నేత కనుక ఆయన ఇంటికి మా నేతలు వెళ్లారని అన్నారు. పోచారం బీఆర్ఎస్ నేత కనుక ఆయన ఇంటికి మా నేతలు వెళ్లారని అన్నారు. బీఆర్ఎస్ నేతలపై ఎలాంటి కేసులు నమోదు చేయకుండా వారిని విడుదల చేయాలని కోరారు. ఈ దేశంలో kcr రాజకీయ పార్టీతో పాటు మీడియాలో కూడా ఎక్కువ మంది శత్రువులే ఉన్నారని సెటైర్ వేశారు. సో kcr ను రాజకీయ ముఖ చిత్రం నుంచి అదృశ్యం చేయాలంటే కుదిరే పని కాదని కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ కి ఇలాంటి ఒడిదుడుకులు కొత్త కాదని అన్నారు. 2001 నుంచి ఇలాంటివి ఎన్నో చూస్తున్నామని, రాజకీయ పార్టీలు ఎత్తు పల్లాలు సహజమన్నారు.
ఫీనిక్స్ పక్షిలా kcr మళ్లీ లేచి నిలబడతారని ధీమా వ్యక్తం చేశారు. సో ఇట్లా అనమాట. సో తను చాలాసార్లు పోచారం కూడా చాలా సభలో కూడా అన్నారు, సో kcr ని వీడేదే లేదు, నా పానం ఉన్నంత వరకు కూడా kcr ని వీడనే వీడనని చెప్పేసి బాన్సువాడలో జరిగిన చాలా బహిరంగ సభలో కూడా పోచారం శ్రీనివాస్ అన్నారు. సో సడన్ గా ఇది ఆల్ ఆఫ్ kcr కి పెద్ద షాక్, బీఆర్ఎస్ పార్టీకి చాలా పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగదీష్ రెడ్డి కూడా అన్నారు, సో ఇట్లా పార్టీ వీడడం, ఎందుకంటే ఇటు లక్ష్మీపుత్రుడు అని చెప్పేసి పేరు కూడా ఉంది పోచారంకి, ఎందుకంటే kcr సమక్షంలో కాబట్టి. సో తను బీఆర్ఎస్ పార్టీని వీడడం చాలా పెద్ద బీఆర్ఎస్ పార్టీకి లాస్ కూడా అని కూడా చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది పైన కేసు కూడా జరిగిందంట. సో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు నాయకులు కూడా కొంతమంది ఇంతమంది ఫోన్ చేశారు. సో అక్కడ పోచారం శ్రీనివాస్ రెడ్డి కలవడానికి వెళ్ళినప్పుడు అంటే సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు వచ్చారనే ఆరా దిశపై సో బాల్క సుమన్ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి నాయకులు వీళ్ళందరూ పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటికి వెళ్తుంటే సో అక్కడ వీళ్ళ మధ్య ఘర్షణ కూడా వాతావరణం చేసుకుని సో ఇక్కడ వాళ్ళపైన కేసులు కూడా నమోదైనాయి. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ పై కేసు నమోదైంది. బాల్క సుమన్ తో పాటు మన్నే గోవర్ధన్, దూదిమెట్ల బాలరాజు, గెల్లు శ్రీనివాస్ యాదవ్ల పైన పోలీసులు కేసు ఫైల్ చేశారు. శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ లోని బీఆర్ఎస్ సీనియర్ నేత పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటికి వెళ్లారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీలో రావాలని ఆయన రేవంత్ ని ఆహ్వానించారు. ఈ విషయం తెలుసుకున్న బాల్క సుమన్, మన్నే గోవర్ధన్, దూదిమెట్ల బాలరాజు, గెల్లు శ్రీనివాస్ యాదవ్ పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటికి వద్దకు వెళ్లి బలవంతంగా ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించడంతో పాటు సీఎం రేవంత్ రెడ్డి కాన్వాయ్ అడ్డుకునేందుకు ప్రయత్నించారు. సో వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు వీరిని అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు. తాజాగా బాల్క సుమన్, గెల్లు బాలరాజు, గోవర్ధన్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. పోలీసులు విధులు అడ్డుకోవడంతో పాటు ఇంట్లోకి అక్రమంగా చొరబాటుతో పాటు వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. మరి కాసేపట్లో వీరిని పోలీసులు రిమాండ్ కు తరలించనున్నారు. కాగా బీఆర్ఎస్ నేతలపై కేసు నమోదు చేయడంపై గులాబీ పార్టీ నేతలు ఫైర్ అవుతున్నారు. సో వీళ్ళందరికీ వైద్య పరీక్షల నిమిత్తం ఉస్మానియా హాస్పిటల్ కూడా తీసుకెళ్లారు. సో రిమాండ్ లో ఉన్నారు వీళ్ళందరు నాయకులు కావచ్చు, వీళ్ళందరూ ఉస్మానియా హాస్పిటల్ ఉన్నారు. సో దాని తర్వాత వీళ్ళ రిమాండ్ లో తొలగించి సో ఎప్పుడు బయట విడుదల చేస్తారని వేచి చూడాలి. సో ఎట్లా అన్నమాట. సో పోచారం శ్రీనివాస్ రెడ్డి చాలా కీలక వ్యక్తి, ఎందుకంటే తన కోసం గెల్లు శ్రీనివాస్ కావచ్చు, సో దూదిమెట్ల బాలరాజు కావచ్చు, లేదా బాలకృష్ణ కావచ్చు, వీళ్ళందరూ తనని కాపాడుకునే ప్రయత్నం చేసే దిశలో సో అక్కడ అతను ఆల్రెడీ చేజారిపోయిన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోయారు. సో ఈ నేపథ్యంలో వీళ్ళపైన విద్యార్థి నాయకుల పైన కూడా కేసు అయింది. అండ్ ఇంతకుముందు చెప్పినాగా దానం నాగేందర్ కొంతమంది బీఆర్ఎస్ సంబంధించిన నాయకుల పేర్లు కూడా బయట పెట్టారని. సో చూద్దాం. కాంగ్రెస్ లో చేరబోయేది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వీలే, లిస్ట్ లీక్ చేసిన Danam Nagender. So Khairatabad MLA Danam Nagender big bomb పేల్చారు. కాంగ్రెస్ పార్టీలో చేరబోయే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వీలే అంటూ వారి పేర్ల జాబితాను లీక్ చేశారు. శుక్రవారం శాసనసభ మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరిన నేపథ్యంలో దానం గాంధీ భవన్ లో మీడియాతో చిట్చాట్ చేశారు. kcr విధానాల వల్లే బీఆర్ఎస్ పార్టీ కొంప ముంచిందన్నారు. ఈ నేపథ్యంలో పార్టీ క్యాడర్ తో పాటు ఎమ్మెల్యేలు అయోమయంలో పడి కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారని తెలిపారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో 20 మంది బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో 20 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు చేరేందుకు రెడీగా ఉన్నారని చెప్పారు. ఇప్పటికే సంప్రదింపులు పూర్తయ్యాయని, త్వరలో హస్తం పార్టీలోకి వస్తారని దానం అన్నారు. సో ఇందులో వీరి పేర్లు వచ్చేసి మల్లారెడ్డి, ముఠా గోపాల్, సుధీర్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, కొత్త ప్రభాకర్, కేవి వివేకానంద, గూడెం మహిపాల్ రెడ్డి, కాలె యాదయ్య, అరికెపూడి గాంధీ సహా పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారని వాళ్ళ పేర్లు రివీల్ చేశారు. హరీష్ రావుతో పాటు మరికొందరు బీఆర్ఎస్ నేతలు బీజేపీలోకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సో ఇట్లా అన్నమాట. సో ఓవరాల్ కొంతమంది పేర్లు కూడా బయట పెట్టారు. సో వీళ్ళందరూ వచ్చేసి బీఆర్ఎస్ లోకి జాయిన్ అవుతారు. అండ్ హరీష్ రావుతో పాటు, ఎందుకంటే మొన్నటి వరకు మనం వార్తలలో చూసాం చాలా వరకు, సో harish rao bjp పార్టీలో జాయిన్ అవుతారని చెప్పేసి, సో అదే దానం నాగేందర్ కూడా ఖైరతాబాద్ ఎమ్మెల్యే కూడా చెప్తారు. సో హరీష్ రావుతో పాటు మరికొంతమంది బీఆర్ఎస్ నాయకులు అందరూ కలిసి ఇటు బీజేపీలో జాయిన్ అవుతారు. అండ్ మిగతా అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారు. సో ఇట్లా కాంగ్రెస్ పార్టీ నిన్న మొన్న మనం న్యూస్ లో కూడా చూసాం. సో బీఆర్ఎస్ ఎల్పీని కంప్లీట్ గా ఇటు కాంగ్రెస్ పార్టీ లోపల విలీనం చేసుకోవాలనే దిశగా కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు కూడా తెలుసు. సో ఈ రాజకీయ పరిణామాలు చూస్తే అలాగే బీఆర్ఎస్ కంప్లీట్ గా క్లీన్ స్వీప్ అయి, సో ఇటు కాంగ్రెస్ కి లేదా బీఆర్ఎస్ కి సగం సగం పోయి కంప్లీట్ గా బీఆర్ఎస్ వచ్చే అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు. సో ఆ సమయం వరకు గుండు సున్నా అవుతుందా లేకుంటే మళ్ళీ పునర్వైభవం బీఆర్ఎస్ పార్టీ వస్తుందా అని చెప్పి వేచి చూడాల్సింది.